మా వాడైతే స్టార్ట్ చేస్తున్నాడు. అదిగో
చూడండి.
ఫస్ట్ ఉల్లిపాయలు మనం క్యూబికల్ షేప్లో కట్ చేసుకోవాలి, చిన్నగా, చాలా మైన్యూట్గా ఉండాలి. ఉల్లిపాయలు తగినంత హీట్లో
తగినంత ఉప్పు, తగినంత కారం. ఆ తగినంత ఏంటో మనకు తెలియదు కదరా.
పెనంపై పెనంపై స్లోగా వేయించుకోవాలి. ఎక్కువ కారం వేయడం వల్ల పైల్స్ వచ్చే అవకాశం ఉంది కనుక
ఆ తగినంత తెలిస్తే మనమే చేసుకుంటాం కదా బ్రో. సమరం
జాగ్రత్త తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
బ్రో, అక్కడ సమరం తెలుసా? ఆడు ఎవరికి
ఆధారపడి ఉన్నాం, జాగ్రత్తగా చేయి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాడు మా వాడు. మిక్స్ చేసిన జ్యూస్ అనేది వేసుకోవడం జరుగుతుంది.
ఒక ఆంటీ వీడియో చేస్తా.
పట్టేసాను రా కుక్కు కుక్కు అని, చాలా దారుణం ఇది.
ఒరే సరిపోదురా ఇది నాకు తెలిసి. ఈ వీడియో చూసుకుంటా ఊకొచ్చాను. ఫాస్ట్ నాలుగు ముక్కలు అయ్యే
మీ ఇంట్రడక్షన్ షాట్ అదిరింది బాబు. ఈ ఐడియా ఇచ్చింది మీరే, ఎంటైర్ క్రెడిట్ మీకే బాబు.
ఏం లేదు ప్రసాద్, చిన్న కామన్ సెన్స్.
బాబు
మనకున్న బిరుదేంటి?
Five star.
ఎపిసోడ్స్లో ఇది ఒకటో ఎపిసోడ్. ఎలా చూస్తున్నారేంట్రా?
చేస్తారు. ఎందుకు వేయర్రా టమాటా వేయకుండా చేపల పులుసు ఎలా వండుతావు?
రే ఏదో చేస్తావు. మనం చెప్పింది వాడు చేయడయ్యా, వాడికి నచ్చిందే చేస్తాడు.
నాకు వచ్చిందే చేస్తాను.
మనం చెప్పింది వాడు చేయడయ్యా, వాడికి వచ్చిందే చేస్తాడు.
ఏదో మసాలా
ఏం మసాలా తెలియకుండా వేస్తున్నారు నువ్వు దొంగ.
తందూరి కబాబ్ తయారు చేసుకునే విధానం: ముందుగా బాగా బారుగా బలిసిన కోడిని ముందు రోజు రాత్రి పసుపు నీళ్ళ.
చేత పట్టుకో ఒకసారి.
ఏదో పేస్ట్ తయారైంది. నెక్స్ట్ భాగానికి వెళ్ళే ముందు కారం చల్లుకోండి. Bachelors fish curry.
ఏ బాగుందిరా.
ఏం కాదు, బాగా వస్తుంది బాగా వస్తుంది. కార్తీక్
అయ్యి బాబోయ్, ఆ తెలివితేటలు రవి ఉన్నాడు కాబట్టి తెలిసింది. అలాగే
చింతపండు కూడా వేసేయ్. అరే చింత చింతపండు వేరా, బాగుంటది.
అంటే
నీకు తెలియదురా.
ఇది పొదప్పు
పెనంపై పావు గంట సేపు తిప్పడం జరిగింది.
ఒరే సరిపోదేమో ఇది.
వాటర్
పోదేమో డౌట్ పులుపు చూడ సార్, ఇప్పుడు సొత్తు తెలుస్తుంది. బ్రో ప్రజాకోసం సిక్స్ కొట్టేసింది.
మా ఫ్రెండ్ వెజ్ కర్రీ చేసుకున్నాడు. చేపల కర్రీ కంటే కర్రీ కంటే ముందు ఎలా వచ్చిందో చూడండి. వావ్, ఇందు వదన కుందరదన
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన. వావ్.
ఉల్లిపాయ టమాటా అంట. అది ఇలా వచ్చింది.
ఒరే మా మమ్మీ ఎవరితో మాట్లాడుతున్నారు
మరి టేస్ట్ ఎలా ఉంటుందో చూసి చెప్పాలి. అంటే
బ్రో? బ్రో చేద్దాం.
చెయ్యి చెయ్యి నా కొడక నీకుంది.
ఇంకేదో జరిగింది.
అందుకే నా మాట వినాలి. నా మైండ్లో ఉంది మొత్తం ఆ రెసిపీస్ అన్నీ. నా మాట వినవు నువ్వు, అందుకే చెప్పలేదు నీకు.
నీ మైండ్ లో ఉన్నది పొయ్యి మీద పెట్టావు అనుకో, దానంత ఫెయిలియర్ ఇంకో.
వచ్చిన డైలాగ్ కూడా రావు వీడియో కడిపి తిప్పితే. కొయ్యరా నువ్వు కొయ్యి, ఏది ఎప్పుడు వేయాలో అప్పుడే వేయాలి. ఆడు చెప్పాడు ఇప్పుడు కోసేసి వేస్తే పని అవ్వదు. పిల్ల మళ్ళీ ఇక్కడ ఏంటి పెట్టారు ఇలా చెప్తారా పక్కన?
తెలుసా కారం
పరిస్థితులు చూస్తే చేయదారినట్టు అనిపిస్తుంది, కానీ యశ్వంత్ చాలా గట్టిగా ట్రై చేస్తున్నాడు. చూద్దాం ఎలా వస్తుందో.
చెయ్యి పెట్టినా అయిపోయావు నువ్వు.
చెయ్యి చెయ్యి చెయ్యి,
ఏదో మన కోసం
ఈ రూమ్ ఎలా ఉందంటే
రూమ్ అంతా క్లీన్ చేయాలి నేను ఇప్పుడు. పరిస్థితులను అన్నీ అధిగమించి యశ్వంత్ ఫిష్ కర్రీని తీరం దాటించాడు.
అని చెప్పేయాలి.
సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. బాగా చేశాడు యశ్వంత్ కర్రీ వచ్చేసి. సో ఇప్పుడు తినబోతున్నాం, ఎలా ఉందో చెప్తాం టేస్ట్ మీకు. టేస్ట్ చేసి చెప్తాం. ఫస్ట్ టైం ఉండం ఫిష్ కర్రీ అంటే చాలా, చికెన్ కర్రీ అంత ఈజీ కాదు. సో ఏదో కష్టపడ్డాం, త్రీ అవర్స్ కష్టపడితే రిజల్ట్ ఇది. టేస్ట్ చేసి చెప్తాం. ఎలా ఉందిరా? బాగుందా తమ్ముడు?
ఎరుపు బాగుంది.
ఎలా ఉంది యశ్వంత్? తినలేదు ఇంకా నువ్వు?
తినేసైనా తినకపోయినా చెప్తాను రా.
ఇప్పుడు చెప్పు. చాలా బాగుంది. అసలు ఇంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
చీ, చేపలు ఎంత ఇంత వేడి వేడిగా తినకూడదు అసలు.
Nice nice.
ఇక మీ మీద ఈగ వాలినా సరే ఢిల్లీ తగలబెట్టేస్తాను.
ఎలా ఉంది?
అబ్బా బాబా, మొక్క నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది.
అదే అదే అనమాట బ్యాచిలర్స్ ఫిష్ కర్రీ వండితే ఇలా ఉంటుంది. సో
ఒరే ఫిష్ బాగుందిరా,
బాగున్నా? అబ్బా సూపర్.
బంపర్ మీద డంపర్.
చాలే అయిపోయింది మొత్తం అంతా అయిపోయిన తర్వాత నాకు రూమ్ క్లీన్ చేయడం అలవాటు. రూమ్ అనేది చాలా నీట్గా ఉండాలి నాకు. ఒకసారి చూడండి ఎలా క్లీన్ చేస్తాను. అది వచ్చేసి నా బెడ్, ఇది మా ఫ్రెండ్స్వి. ఇటు చూడండి, ఇడు అంతే బేవర్సీడు, నీట్నెస్ ఉండదు ఏముండదు. చెప్పండి మీరైనా. రూమ్ ఎలా ఉందిరా?
బాగుంది బ్రో.
అదే ఆ టైప్ ఉంటుంది మనతో ఎక్కడికక్కడ. ఓకే బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye bye.